అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. రాష్ట్రంలో వైసీపీ పరిస్థితి పాపం రోజు రోజుకి దిగజారిపోతుంది. దాదాపుగా ఆ పార్టీ పరిస్థితి మూలిగే నక్కలా తయారైంది. ఆ మూలిగే నక్క పైన తాటిపళ్ళలాగా రోజుకో సర్వే వచ్చి పడుతుంది. ఈ మధ్య దాకా అంటే ఇప్పుడు దాదాపుగా వస్తున్న సర్వేలు అన్నీ కూడా టీడీపీకి ఫేవర్గానే వస్తున్నాయి. ఆ ఫేవర్గా వస్తున్నప్పటికీ కొంచెం అటు ఇట్లు, అంటే జస్ట్ మార్జిన్ తొంభై నుంచి వంద వంద వస్తాయి టీడీపీకి, వైసీపీకి కూడా అరవై నుంచి డెబ్బై అన్నట్లుగా అటు చూపిస్తున్నాయి. ఒక్క టైమ్స్ now survey survey మినహాయిస్తే మిగతా అన్ని సర్వేలు కూడా దాదాపు టీ టీడీపీకి ఫేవర్గానే చెప్తున్నాయి. సరే, ఫేవర్గా చెప్తున్నా కానీ వైసీపీకి వస్తున్న ఊరట ఏంటంటే అక్కడ ఒక తొంభై నుంచి వంద ఆ రేంజ్లోనే చెప్తున్నాయి తప్ప అంతకుమించి ఎక్కువ చెప్పట్లే. ఆ మధ్య వచ్చిన ఇండియా టుడే సర్వే మాత్రం నూట ఇరవై స్థానాల దాకా టీడీపీ గెలుస్తుంది, టీడీపీ అలయన్స్ గెలవబోతోంది, అంటే పదిహేడు ఎంపీలు నూట ఇరవై అసెంబ్లీ గెలుస్తుంది అని ఇండియా టుడే చెప్పింది. అది కాస్త ఆందోళన కలిగించింది వైసీపీకి. అంతలోనే వాళ్ళు టైమ్స్ now సర్వేని తీసుకొచ్చారు. అంటే దాని ఇదేంటో అందరికీ తెలిసిందే. అంటే టైమ్స్ now అంటే వైసీపీ ఫేవర్ కానీ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే ఇది. ఇంకా అంతటి ప్ర ప్రతిష్టాత్మకమైన టై టైమ్స్ now ఇచ్చిన సర్వే మినహాయిస్తే మిగతా అన్ని సర్వేలు కూడా టీడీపీ ఫేవర్గానే వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఒక పెద్ద తాటిపండు పడింది మూలిగే వైసీపీ నక్కపైన, అదే ఏబీపీ సి ఓటర్ సర్వే. అంటే దాదాపుగా ఈ ఈ సి ఓటర్ ఏబీపీ సర్వే మాత్రము సర్వే వచ్చిన అంచనాలు దాదాపు దేశంలో చాలా రాష్ట్రాల్లో వాళ్ళు విడుదల చేసిన అంచనాలు తగ్గట్టుగానే ఫలితాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇండియా టుడేది కూడా, ఇండియా టుడే టీడీపీ ఫేవర్గా వన్ ట్వంటీ సీట్లు చెప్తే ఈ ఏబీపీ సి ఓటర్ సర్వే మాత్రం ఇంకా భారీగా నూట నలభై ఆరు సీట్లు టీడీపీ అలయన్స్ గెలుచుకోబోతుంది రాష్ట్రంలో అని చెప్పింది. నూట నలభై ఆరు అసెంబ్లీ సీట్లు అలాగే ఇరవై పార్లమెంట్ సీట్లు గెలవబోతుంది అని చెప్పింది. అంటే వైసీపీకి ఈ సర్వే కేవలం ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే ఇచ్చింది. అది కూడా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితేనే. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలక్షన్కి ఆల్మోస్ట్ ఒక thirty five to forty days time ఉంది. ఈ లోపల వైసీపీ పుంజుకునే అవకాశాలు ఏమాత్రం లేవు అని కూడా తేల్చి చెప్తుంది. అది why YCP పుంజుకునే అవకాశాలను పక్కన పెడితే ఇంకా క్షీణించే దశలో ఉంది. ఇంకా ఈ సీట్లు తగ్గిపోవచ్చు, ఇవి దా ఆ వైసీపీ ఓట్ షేర్ ఇంకా తగ్గిపోవచ్చు, తగ్గిపోయే అవకాశాలే ఉన్నాయి తప్ప పుంజుకునే అవకాశాలు ఏమాత్రం కనిపించట్లేదు అని తేల్చి చెప్పింది. ఇది దాదాపుగా మన జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీకి కానీ వెన్నులో వణుకు పుట్టించేది. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో బంపర్ మెజార్టీతో గెలిచిన వైసీపీ, అంటే నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వైసీపీ ఈసారి ఇరవై తొమ్మిది, ఇంకా అంతకన్నా తగ్గే అవకాశాలే ఉన్నాయి అనేది. అంటే పరిస్థితులు చూస్తుంటే కూడా దీనికి తగ్గట్టుగానే ఉన్నాయి దాదాపుగా. అంటే వైసీపీకి ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులు దొరకని పరిస్థితి. ఇప్పటికి ఎనిమిది పన్నెండు జాబితాలు, ఎనిమిది కూడా పన్నెండు జాబితాలు రిలీజ్ చేసినా కానీ ఇంకా సగానికి పైగా సీట్లు అలాగే పెండింగ్లో ఉన్నాయి. పెద్ద పెద్ద మహామహులంతా ఇంకా వాళ్ళకి టికెట్ కూడా కన్ఫర్మ్ కాలా, కన్ఫర్మ్ చేయలేని పరిస్థితి. అంటే వాళ్ళకి ఇప్పుడు కొడాలి నాని, రోజా ఇలాంటి వాళ్ళకి ఇంకా టికెట్ కన్ఫర్మ్ కావాలి. పన్నెండు జాబితాలు విడుదల చేసిన వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ కావాలి. అంటే మహామహా లీడర్ లీడర్స్ వాళ్ళంతా వైసీపీలో, అంటే చంద్రబాబు మీద విరుచుకుపడే నేతలు వల్లభనేని వంశీ వీళ్ళంతా కూడా వీళ్ళకి టికెట్ కన్ఫర్మ్ కావాల. అంటే వాళ్ళు చెప్పుకుంటూ ఉండొచ్చు ఆ కొడాలి నాని వీళ్ళంతా కూడా మాకు టికెట్ కన్ఫర్మ్ కాలేదు అంటే మా ప్లేస్లో వేరే వాళ్ళకి ఇవ్వలేదు కదా, ఇంకా అలాగే ఉన్నాయి మా సీట్లు ఖాళీ, కానీ ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వలేదు కదా, వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు మాట్లాడదాం, వేరే వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ లేదు, ఎప్పటికైనా మాకే ఇస్తారు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతుండొచ్చు. కానీ ఇంత ఇన్ని జాబితాలు వచ్చినా కానీ వాళ్ళు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయంటే వాళ్ళ సర్వేల్లో వాళ్ళ సర్వేల్లో వాళ్ళ అంతర్గత సర్వేల్లో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలుసుంటే ఎప్పుడో ప్రకటించేసి ఉండేవాళ్ళు. సరే వేరే వాళ్ళకి ఇవ్వలేదు కదా అని వాళ్ళ ధైర్యం. అంటే ఎందుకు ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళు సడన్గా ఎక్కడ ఎదురు తిరుగుతారు అంటే ఇంకా వాళ్ళు ఉపయోగించుకోవాలి కదా, ఇంకా వాళ్ళ భాషను ఉపయోగించుకోవాలి. టీడీపీ వాళ్ళపై ఇంకా వాళ్ళని అంటే వాళ్ళలో ఉన్న రసం మొత్తం, అంటే వాళ్ళ భాషని, ఆ భాషలో ఉన్న ఆ భావాన్ని, ఆ రసాన్ని మొత్తం పిండేసి ఆ పిప్పిని పక్కన పడేస్తారు. ఎప్పుడు నామినేషన్కి ముందు రోజు వరకు అట్లే పెట్టి పెట్టి అందుకోసంగా పెట్టి పెట్టినట్టే ఉంది ఇప్పుడు రోజా కానీ కొడాలి నాని కానీ వీళ్ళు. ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడ ఎదురు తిరుగుతారు, ఎదురు తిరిగి అదే లాంగ్వేజ్ వాళ్ళ ఈ పార్టీ వాళ్ళపైన ఎక్కడ ప్రయోగిస్తారు అనే భయం కూడా ఉండొచ్చు అక్కడ. సరే ఏది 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 ఏమైనా కానీ మొత్తానికి మహామహులు కూడా టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. టికెట్ ఇస్తే ఏమవుతుందో ఏమో భయం. అంబటి రాంబాబు ఇన్ని మాట్లాడుతుంటాడు, ఆయన టికెట్ ఎంతవరకు కన్ఫర్మ్ కాల. సరే మొన్నటిదాకా అన్ని ప్రగల్భాలు పలికిన ఆయనకి గుడివాడ అమర్నాథ్కి, మంత్రి గుడివాడ అమర్నాథ్కి ఇప్పుడు సిట్టింగ్ సీట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఓడిపోతాడు. అంటే ఆయన అంత అద్భుతంగా డెవలప్ చేశాడు ఆయన నియోజకవర్గాన్ని. అందుకని ఆయన సిట్టింగ్లో ఆయన ఆయన ఉన్న ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో టికెట్ టికెట్ తెచ్చుకోలేని స్థితిలో పడిపోయి ఉన్నాడు ఆయన. ఆయన ఎందుకు వచ్చి ఇప్పుడు గాజువాకలు ఇన్ఛార్జ్ చేస్తున్నారు, గాజువాకు పెందుర్తితో ఏదో ఒకటి ఇస్తామంటున్నారు, ఏది కన్ఫామ్ లేదు ఇప్పటికీ. ఈ విధంగా ఇన్ని ఇప్పుడు అనిల్ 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 కుమార్ యాదవ్ ఉన్నాడు నెల్లూరులో, ఆయన ఎత్తుకు వేసి అక్కడ ఎంపీగా ఇచ్చారు. అంతేగాని నెల్లూరులో ఇచ్చే పరిస్థితి లేదు ఆయనకి, ఎందుకంటే అక్కడ ఓడిపోతాడు. ఆయన అక్కడ చేసింది ఏమీ లేదు. మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద విరుచుకుపడుతుంటాడు ఆయన. లేకపోతే మనోడు విజయసాయి రెడ్డిని ఎత్తుకొచ్చి నెల్లూరులో వేస్తున్నారు ఆయన్ని. ఆయన మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటుండేది. ఆయన ఎప్పుడు కూడా రాజ్యసభకో రాజ్యసభలో పోయి ఢిల్లీలో అవి ఇవి చేసుకుంటుంటాడు ఆయన. ఆ ప్రధాని చుట్టూ, ప్రధాని ఇంటి చుట్టూ, అమిత్ షా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు ఆయన, ప్రదక్షిణలు చేసుకుంటూ జగన్ కార్యక్రమాలన్నీ ఢిల్లీలో జగన్ చేయాల్సిన కార్యక్రమాలు నెరవేరుస్తూ అటు ఇటు తిరుగుతుంటాడు ఆయన. ఆయన మొదటిసారి పాపం ఎన్నికల్లో నిలబడుతుంటే ఆయన ఎత్తుకొచ్చి నెల్లూరులో ఇచ్చారు. అంటే పూర్తి వ్యతిరేక పరిస్థితులు ఉన్న స్థితి అది. నెల్లూరు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం అనేది అంటే గడిచిన ఒక రెండు ఎలక్షన్స్లోనూ వైసీపీ గెలిచి ఉండొచ్చు కాక, కానీ ఈసారి మాత్రం పూర్తి వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయి వైసీపీ నెల్లూరులో, అదే నెల్లూరు పార్లమెంట్లో. అలాంటి చోట ఇచ్చి ఆయన ఇచ్చారు విజయసాయి రెడ్డి. ఆయన ఇప్పటి వరకు వైజాగ్లో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చాడు, వైజాగ్లో పోటీ చేయాలని ఆయన కోరిక. కానీ అక్కడ పరిస్థితులు పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. ఈయన ఈయన పోటీ చేస్తే అక్కడ డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితులు లేవు. అందువల్ల ఆయన ఎత్తుకొచ్చి నెల్లూరులో వేశారు. ఇక నరసరావుపేటకి ఎత్తుకొస్తే నా నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్ని పంపించారు.
ఇంకా గుంటూరుకి ఇప్పటివరకు ఎంపీ అభ్యర్థి లేడు వైసీపీకి, గుంటూరుకు లేడు, ఏలూరుకు లేడు, చాలా నియోజకవర్గాలు ఎంపీ నియోజకవర్గాలు పోటీ చేసేందుకు అభ్యర్థులు లేరు. ఆ సచివేడు ఎమ్మెల్యే అంటే వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలంని ఆయన తిరుపతి ఎంపీగా పోటీ చేయమంటే నేను పోటీ చేయనని చెప్పి పార్టీకి రిజైన్ చేసి బయటకు చేశాడు. ఆయనకి ఇప్పుడు టీడీపీలో సచివేడు టికెట్ తీసుకున్నాడు. అంటే టీడీపీ తరఫున పోటీ చేసడానికి ముందుకు వస్తున్నాడు కానీ వైసీపీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రావట్లే. ప్రతిసారి ఏకబిగిన అభ్యర్థులందరినీ అలా చల్లేసేవాడు జగన్మోహన్ రెడ్డి. పేర్లు అలా చల్లేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అలా పేర్లు చల్లేసి నేను ఎవరు నిలబెడితే వాళ్ళు గెలుస్తారు అని ధీమాతో లాస్ట్ రెండు సార్లు కూడా అదే విధంగా చల్లేసేవాడు. ఈసారి చల్లేదానికి అభ్యర్థులు లేరు. అక్కడ పన్నెండు జాబితాలు విడుదలైనా కానీ సగం మంది కూడా పూర్తి కావాలి. మరి అసలు ఎంపీకి ఎంపీకి పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి ఉంది. చాలా నియోజకవర్గాలు అలాగే అలాగే ఖాళీ ఉన్నాయి, అభ్యర్థులాగా అలా పక్కన పెట్టేస్తున్నారు. ఈ స్థితిలో ఇలాంటి సర్వేలు ఇవన్నీ ఇంకా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి ఎంపీ అభ్యర్థులు కానీ వాటి. ఇప్పుడు ఒంగోలు స్థానానికి వస్తే ఒంగోలుకి ఎక్కడి నుంచో ఎక్కడో ఉన్న చంద్రగిరిలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు నిలబెట్టాల్సిన పరిస్థితి. అంటే అక్కడ స్థానికంగా అభ్యర్థులు దొరకలే, వాళ్ళకి అభ్యర్థులు లేరు, పోటీ చేసేదానికి ముందుకు రావట్లేదు ఎవరు. ఉన్న ఆ ఎంపీ రిజైన్ చేసి బయటకు చేసాడు, ఆయనకి టికెట్ ఇవ్వమన్నారు, ఇవ్వమన్నా కానీ ఆయన ఆయన బయట వచ్చేసాడు. ఆయన బయట వచ్చేసిన తర్వాత అక్కడ అభ్యర్థి లేకుండా పోయాడు. ఇప్పుడు ఎక్కడో ఉన్న చంద్రగిరిలో ఉన్న చెవిరెడ్డిని తీసుకొచ్చారు ఆడికి, ఆయన ఎంత మాత్రం ప్రభావం చూపిస్తాడు అక్కడ? ఈ పరిస్థితుల్లో ఇలాంటి సర్వేలు ఇంకా ఇంకా రాను రా రా రాబోయే రోజుల్లో ఈ కూటమికి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి సీట్లు, వైసీపీకి ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి ప్రతి సర్వే చెప్తోంది. ఇంకా ముప్పై ఐదు రోజులు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు రోజులు ఇంకా ఏదన్నా జరగచ్చు. ఇంకా ఇలా ఇలాంటి సిచ్యు ఇలాంటి సిచ్యువేషన్లో అసలు వైసీపీకి ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులు దొరకతారా అనేది కూడా అనుమానంగా ఉంది. అంటే సింగ సింహం సింగిల్గా వస్తుంది కదా, సింహం సింగిల్గా వస్తే అభ్యర్థులు లేరు కనీసం. ఇది మ్యాటర్.